నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. వల్లభనేని వంశీమోహన్ ఈయన 2014 నుంచి 2019 వరకు తెలుగుదేశం పార్టీలో ఉండగా ఆయన పని మోహన రాగం ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో అంత ఆహ్లాదకరంగానే సాగింది. కానీ ఎప్పుడైతే 2019లో తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిన తర్వాత ఆయన ప్రవర్తన వల్లే ఆయన పని ఆఖరి రాగం అయిపోయినట్టుగా అవుతుంది ప్రస్తుతం పరిస్థితి చూస్తుంటే. ఎందుకని ఇంత మాట అన్నాను అంటే, వంశీమోహన్ ఆఖరి రాగం పాడేశారా అన్నట్టుగా ఎందుకు అనాల్సి వచ్చింది అంటే, ప్రస్తుతం ఆయన పరిస్థితి చూస్తే ఎవరైనా ఇదే మాట్లాడతారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున ఇదే ప్రచారం జరుగుతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే కాదు, అసలు పాలిటిక్స్కే దూరంగా వెళ్ళిపోవాలి అని చెప్పేసి వల్లభనేని వంశీమోహన్ డిసైడ్ అయ్యారు అని అంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అయితే ఈ ప్రచారానికి ఫుల్ స్టాప్ పెట్టే విధంగా ఎక్కడ వంశీమోహన్ తరఫు నుంచి వాళ్ళ టీం కానీ, వంశీమోహన్ కానీ, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరూ కూడా సోషల్ మీడియా వేదికగా కావచ్చు, లేకపోతే మీడియా వేదికగా కావచ్చు, ఎక్కడా కూడా దీనికి ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం కూడా చేయలేదు. గత 2 రోజుల నుంచి ఈ ప్రచారం జరుగుతూనే ఉంది, వల్లభనేని వంశీమోహన్ రాజకీయాలకి గుడ్ బై చెప్పబోతున్నారు అని చెప్పేసి. కానీ ఎక్కడా కూడా ఆ పార్టీ తరఫు నుంచి కానీ, ఆ వంశీమోహన్ ఫాలోయర్స్ దగ్గర నుంచి కానీ, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ దగ్గర నుంచి కానీ ఎటువంటి ఖండించే వ్యాఖ్యలు కూడా చేయకపోవటం అనేది మాత్రం నిజంగా గమనించదగ్గ విషయం. అయితే అసలు వల్లభనేని వంశీమోహన్ ఇలాంటి పరిస్థితులకి రావడానికి కారణం ఏంటి అని కనుక మనం చూస్తే, 2019లో వల్లభనేని వంశీమోహన్ చూస్తే తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసి ఆ తర్వాత నెమ్మదిగా ఆ పార్టీ మనుషులకి కావచ్చు, ఆ పార్టీ అధినాయకత్వానికి కావచ్చు, ఆయనకి కొంత గ్యాప్ రావటం జరిగింది. సో వచ్చిన గ్యాప్ ని ఎప్పుడైనా ఒక తెలివిగల పొలిటీషియన్ ఏం చేస్తారు, దాన్ని ఫిలప్ చేసుకుంటారు. ఎక్కడ లోపం జరిగిందో ఆ లోపాన్ని వెతికి పట్టుకుని దాన్ని సరి చేసుకునే పని చేస్తారు. కానీ వల్లభనేని వంశీమోహన్ ఆ గ్యాప్ ని పూడ్చలేనంత అగాధంగా తన చేతులతో తానే మార్చేసుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడమే కాకుండా సాక్షాత్తు నిన్న మొన్నటి వరకు ఆయనకి అధినేతగా వ్యవహరించిన ఆ పార్టీ అధినేత, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడిని 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు అనే ఇంగితం కూడా మర్చిపోయి నానా రకాల దుర్భాషలు ఆడేశారు. ఇక లోకేష్ గురించి అయితే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. ఇంతవరకు కూడా బాగానే ఉంది. వివిధ పార్టీల్లో పనిచేసేటప్పుడు అభిప్రాయ భేదాలు వచ్చి వేరే పార్టీలోకి మారినప్పుడు ఒకళ్ళ మీద ఒకళ్ళు దూషణ భూషణలకి దిగుతారు అని సరిపెట్టుకున్నా, కానీ వల్లభనేని వంశీమోహన్ దిద్దుకోలేనంత పెద్ద తప్పు చేశారు నారావారి ఫ్యామిలీ పట్ల, నందమూరి ఫ్యామిలీ పట్ల కూడా. సాక్షాత్ ఎన్టీ రామారావు గారి పుత్రిక అయిన భువనేశ్వరి గారి మీద అంటే అసలు వెనక్కి తీసుకోవడానికి వీల్లేనంత దారుణమైన వ్యాఖ్యలు చేశారు. సో ఆ వ్యాఖ్యలే ఇప్పుడు వంశీ రాజకీయ జీవితాన్ని భూస్థాపితం చేయబోతున్నాయా అనేలాగా కూడా మనం చూసుకోవచ్చు.
అయితే దీన్ని అంతా కూడా అంటే వంశీమోహన్ ఎప్పుడైతే 2024లో గన్నవరం తరఫున గన్నవరం నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి ఓడిపోయారో, సో ఆ ఓడిపోయిన దగ్గర నుంచి ఆయనకి బ్యాడ్ టైం స్టార్ట్ అయింది. సో ఎప్పుడూ కూడా ఆయన నిలకడగా ఉండలేని పరిస్థితి. అటు పార్టీ తరఫు నుంచి కూడా తన స్వరాన్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి కూడా తన స్వరాన్ని వినిపించలేని పరిస్థితి ఏర్పడింది. ఈ లోపుగా ఆయనకు ఆయనే ఆయన కేసుల విషయంలో తన గోతిని తానే తవ్వుకున్నట్టుగా సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసి బెదిరింపులకు పాల్పడి అడ్డంగా దొరికిపోయారు. సో ఆ కేసులో అరెస్ట్ అయిన ఆయన దాదాపు కొన్ని నెలల పాటు రిమాండ్ ఖైదీగా జైల్లోనే ఉండిపోవాల్సి వచ్చింది. ఆ జైల్లో నుంచి కూడా ఆ రిమాండ్ ఖైదీగా బయటకు రావడానికి తన అనారోగ్య కారణాలనే చూపించి బయటకు వచ్చారే తప్ప మొత్తానికి ఆ కేసుల్లో నుంచి అయితే ఇంకా బయటపడలేదు. ఇకపోతే ప్రస్తుతం వల్లభనేని వంశీమోహన్ అసలు అనారోగ్య కారణాల వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా ఉంటున్నారా, లేకపోతే తనలో ఒక రాజకీయ నైరాస్యం మొదలైందా, ఇక మనకి ఎందుకు ఈ రాజకీయాలు, అసలు పాలిటిక్సే వద్దు, ఏదైనా బిజినెస్ చేసుకుందాం ఆరోగ్యం కుదుట పడ్డాక అనే స్థాయిలోకి వచ్చారా అనేది మాత్రం అర్థం కాని పరిస్థితి నెలకొంది. ఆయన తరఫు నుంచి కూడా ఎవరు దీన్ని ఖండించే ప్రయత్నం కూడా ఇంతవరకు చేయలేదు. సో అయితే ప్రస్తుతం కేవలం వంశీమోహన్ పరిస్థితి మాత్రమే ఇలా ఉందా, లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని ఇతర నేతల పరిస్థితి కూడా ఇలాగే ఉందంటే, వంశీమోహన్ కి చాలా బెస్ట్ ఫ్రెండ్, ఒకళ్ళ ఆత్మ అయితే ఇంకొకళ్ళ శరీరంగా భావించాల్సిన కొడాలి నాని పరిస్థితి కూడా దాదాపుగా ఇలాగే ఉంది అని చెప్పేసి టాక్ నడుస్తుంది. అయితే కొడాలి నానికి కొంత రాజకీయ వారసుడు ఉన్నాడు కాబట్టి ఆయన ఎంతలో కొంత దాని పట్ల కొంత శ్రద్ధ చూపిస్తారు అని చెప్పేసి కొంత టాక్ నడుస్తుంది. కానీ ఆయన మాత్రం ఇక అంటే ఆయన కూడా అనారోగ్య సమస్యలు వెంటపడ్డాయి, హార్ట్ ఆపరేషన్ చేయించుకున్నారు, ఎక్కడికి కూడా పెద్దగా బయటికి రావటం లేదు. సో వచ్చినా గానీ అడపాదడపాలా కనిపించి మెరుపు తీగ రామ్మ అంటే ఇలా వచ్చి అలా వెళ్ళిపోతుంది చూసారా ఒక సినిమాలో. సో అలాగా కొడాలి నాని కూడా మెరుపు తీగలాగా అలా వచ్చి ఇలా వెళ్ళిపోతున్నారు, కనిపించి కనిపించినట్టుగా, వినిపించి వినిపించినట్టుగా ఉంది ఆయన పరిస్థితి వైసీపీలో. సో ఇంకా కొంతమంది నేతలు ఉన్నారు, వాళ్ళు అసలు వైసీపీని వదిలి వెళ్ళాలా, వెళితే మనల్ని ఏ పార్టీ తీసుకుంటుంది, తెలుగుదేశం పార్టీ అయితే అసలు కనుచూపు మేరలో ఆ పార్టీ గేట్లు మనకి ఓపెన్ చేస్తారు అనే ఆశ కూడా లేదు. ఇంత పెద్ద తాళం కప్ప వేసేసి బయట నుంచో పెట్టారు మనల్ని, ఆ తెలుగుదేశం పార్టీ గేటు దగ్గరకు కూడా మనం రానివ్వరు అని చెప్పేసి వాళ్ళకు కూడా అర్థమైపోయింది. అలా అర్థమైన వాళ్ళలో జోగి రమేష్ ఒకళ్ళు, రోజా ఒకళ్ళు, ఇలాగే పేర్ని నాని ఒకళ్ళు. అంటే ఒకవేళ జగన్ గనక కంప్లీట్ గా పార్టీని క్లోజ్ చేస్తే వీళ్ళ పరిస్థితి ఏ పార్టీలోకి వెళ్ళాలో కూడా అర్థం కాని పరిస్థితి నెలకొన్నట్టుగా అయిపోయింది. ఇక కాంగ్రెస్ పార్టీ లాంటి వాటిల్లోకి వెళ్ళాలి తప్ప అటు జనసేనలోకి కానీ, ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి మిత్రపక్షంగా ఉన్న బీజేపీ కూడా వీళ్ళని జాయిన్ చేసుకునే పరిస్థితి మాత్రం కనిపించడం లేదు. ఎందుకంటే వీళ్ళ నోటి దురుసు, వీళ్ళ దూకుడు, వీళ్ళ అత్యుత్సాహం ప్రదర్శించే తత్వం వీళ్ళని మిగతా పార్టీలకి దూరం చేసిందని చెప్పుకోవచ్చు. అలాగే జోగి రమేష్ తో పాటు పేర్ని నాని కూడా ఇదే పరిస్థితి ఎదుర్కొంటున్నారు. అలాగే ఇంకొంతమంది సీనియర్స్ ఉన్నారు, వాళ్ళు పార్టీలో ఎప్పుడూ కూడా ఇలాంటి దూకుడు ప్రదర్శించలేదు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రవర్తిస్తున్న తీరు, పార్టీని నడుపుతున్న విధానం వాళ్ళకి అస్సలు ఏమాత్రం మింగుడు పడ్డం లేదట. అయితే జగన్మోహన్ రెడ్డికి ఎన్ని కేసులన్నా ఉండొచ్చు, ఎన్ని ఇబ్బందులన్నా ఉండుండొచ్చు, కానీ పార్టీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీని నడిపే తీరు అనేది ఒకటి ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి ఆ తీరుని ఏమాత్రం ఫాలో అవటం లేదు. అంటే గతంలో చంద్రబాబు కూడా 23 సీట్లతోటే పరిమితమయ్యారు. తెలుగుదేశం పార్టీని పరిమితమైనప్పుడు ఆయన చాలా బాగా నడిపించారు ప్రతి ఒక్క విషయంలోనూ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రజా వ్యతిరేక నిర్ణయాలు ఏవైతే తీసుకున్నారో వాటిని ప్రజల్లోకి వెళ్లి గళం వినిపించారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఓడిపోయి, అంటే పార్టీ ఓడిపోయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని కోల్పోయి దాదాపుగా సంవత్సరంన్నర అవుతోంది. ఈ సంవత్సరంన్నర కాలంలో ఒక్కసారి కూడా ప్రజల్లోకి వచ్చి ప్రజా వ్యతిరేక నిర్ణయాలు ఏవైనా ఉంటే వాటి మీద గళం విప్పడం అంటే, సామాన్యంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమిగా ఉండటం వల్ల అటు కేంద్రం నుంచి వచ్చే నిధులు కావచ్చు, ఇటు ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు కావచ్చు, దాదాపుగా ప్రజామోదంగానే ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం నేతలని, కార్యకర్తల్ని వీళ్ళని నిరసనలు చేయండి, ధర్నాలు చేయండి, కలెక్టరేట్ ఆఫీసులకు వెళ్ళండి, ఎంఆర్ఓ ఆఫీసులకు వెళ్ళండి, వినతి పత్రాలు ఇవ్వండి, మీ నిరసనని వ్యక్తపరచండి అని చెప్పేసి నేతల్ని ముందుకు తోలుతున్నారు. కానీ ఆయన మాత్రం బయటకు వచ్చిన పరిస్థితి లేదు. ఇలాంటి పరిస్థితులన్నీ చూశాక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకులు కొంతమంది ఉన్నారు. అంటే రాజశేఖర్ రెడ్డికి సహచర రాజకీయ నాయకులు అని చెప్పొచ్చు వాళ్ళని. అంటే పేరు పేరున ఒక్కొక్కరిని చెప్పుకుంటూ పోతే చాలా పెద్ద లిస్టే అవుతుంది ఇది. వాళ్ళందరికీ కూడా ఒక రకమైనటువంటి ఫీలింగ్ కలుగుతుంది, మనం అసలు పార్టీ రాజకీయాల్లోనే ఉన్నామా అనే భావన కూడా వాళ్ళకి కలుగుతుంది. సో వాళ్ళు కూడా వాళ్ళ పుత్రరత్నాలు, వాళ్ళ రాజకీయ వారసుల భవితవ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఏ పార్టీలోకి వెళితే బాగుంటుందా అని చెప్పేసి చెక్ చేసుకుంటున్నారట. సో మొత్తానికి ఏమవుతుంది అనేది మాత్రం వేచి చూడాల్సిన అంశం. ప్రస్తుతం వల్లభనేని వంశీమోహన్ విషయం మాత్రం ఇంకా ఎటూ తేల్చుకోలేని పరిస్థితిగా ఉంది అని సోషల్ మీడియా కూడా కోడెక్కుస్తుంది. సో దీని మీద మరి మీరేమనుకుంటున్నారు? వల్లభనేని వంశీ పాలిటిక్స్ లో కంటిన్యూ అవుతాడని అనుకుంటున్నారా, లేకపోతే అటు రాజకీయాలకి ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగిపోయి ఈ కేసులు ఏవైతే ఉన్నాయో వాటిని వదిలించుకుని హాయిగా జీవితాన్ని గడుపుతారు అని అనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.